Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో కట్టె పొంగల్ని చూపించబోతున్నాను. ఈ katte pongali దసరా నవరాత్రుల్లో మొదటి రోజు ప్రసాదంగా పెడతారండి అమ్మవారికి. సో నేను చెప్పే ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, సో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా ఇలా చేసి పెట్టండి. ఇక నుంచి మన వీడియోస్లో నైన్ డేస్ అమ్మవారికి ఏ రోజు ఏ ప్రసాదం పెడతారని వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ కమ్మటి కట్టె పొంగల్ని ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు దాకా పెసరపప్పును వేసుకోవాలి. నేను కప్స్తో చూపిస్తున్నాను కదా, మీరు గ్లాస్తో అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. బియ్యాన్ని పెసరపప్పుని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక థర్టీ మినిట్స్ నాననివ్వండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఇప్పుడు మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నాం కదా, సో ఆ క్వాంటిటీకి తగ్గట్టు ఐదు నుంచి ఆరు కప్పుల దాకా వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్మాషర్ తీసుకొని ఈ పొంగల్ని స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా సాఫ్ట్గా స్మాష్ చేసుకోవద్దు, కొంచెం పలుకుండేటట్టు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేరే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఇందులోకి రెండు నుంచి మూడు పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకులు వేసుకోండి ఒక పది పదిహేను. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం తురుము వేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఈ తాలింపుని కొంచెం వేగనివ్వండి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసి అంతా బాగా కలిసిపోయి వేగేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఈ తాలింపుని ఉడికించుకుంటున్న పొంగల్లో వేసేసేయాలి. పొంగల్లో వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ అయిపోయే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టి కుక్ చేయడం వల్ల మన తాలింపులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కట్టె పొంగల్కి బాగా పడతాయి అన్నమాట. సో ఒక టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల దాకా గీ వేసుకోండి. కట్టె పొంగల్లో గీ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ లూజ్గా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవద్దు, అలా అని మరీ గట్టి పడిపోయిన దాకా ఉంచుకోవద్దు. చల్లారితే కొంచెం గట్టి పడుతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. సర్వ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమే. అంతేనండి. మొదటి రోజు అమ్మవారికి పెట్టే katte pongali చాలా ఈజీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాం కదా. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి అమ్మవారికి పెట్టి అమ్మవారి కృపకు పాత్రలు కాండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అంతే, ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.